Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి నేను ట్యూస్డే రోజు షూట్ చేసింది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ టైం అయితే సిక్స్ ఫైవ్ అయితే దాటిందండి. మామూలుగా కరెక్ట్ టైం అయితే ఇంకా సిక్స్ కూడా అవ్వలేదు. మా టైం అయితే ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. సో మార్నింగ్ లెగిసిన వెంటనే గీజర్ అనేది ఆన్ చేస్తాను. మా పాపకి అయితే మూడు వందల అరవై ఐదు రోజులు హాట్ వాటర్ అనేది కంపల్సరీ. అది ఎంత ఎండగా ఉన్నా సరే హాట్ వాటర్తోనే స్నానం అనేది చేస్తూ ఉంటుంది. సో ఇంకా కరెంట్ ఎక్కడ పోతుందో అని చెప్పేసి ముందు అయితే గీజర్ అనేది ఆన్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. మార్నింగ్ ఇలా లేడీస్ అందరికీ కూడా కిచెన్లోనే ఎక్కువ పని అయితే ఉంటుంది కదా. సో ముందు రోజున అయితే ప్రతిరోజు నేను గిన్నెలు వాష్ చేసేసుకుని, స్టవ్ క్లీన్ చేసేసుకుని, కిచెన్ ప్లాట్ఫామ్ అదంతా కూడా నీట్గా సర్దుకుని అయితే పడుకుంటాను. సో that నాకు మార్నింగ్ లెగ్సిన వెంటనే ఇంకా చికాకు లేకుండా ఫ్రెష్ మూడ్తో అయితే పనులు అవన్నీ కూడా చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఎంత లేట్ అయినా సరే నైట్ అవన్నీ కూడా సర్దుకునే పడుకుంటూ ఉంటానండి. సో బాల్కనీలోకి వచ్చేటప్పటికల్లా చూస్తున్నారు కదా, సన్ అంతా కూడా ఎంత బ్రైట్గా అయితే ఉన్నారో. ఇంకా సన్ రావట్లేదేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇలా డోర్ ఓపెన్ చేసిన వెంటనే చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. ఈ మధ్యన మార్నింగ్ లెగిసిన వెంటనే క్లైమేట్ అదంతా కూడా చాలా క్లౌడీగా అయితే ఉంటుంది. చాలా రోజులైంది ఈ టైంలో ఇంత త్వరగా ఇంకా సన్ అదంతా కూడా రావడం. అది కూడా ఎంత బ్రైట్గా ఉన్నదో చూస్తున్నారా, ఏదో లావా పొంగినప్పుడు ఎంత షైనింగ్ షైనింగ్గా అయితే ఉంటుందో ఈరోజు సన్ అయితే చూసిన వెంటనే నాకు ఆ విధంగా అయితే అనిపించింది. సో ఈ మధ్యకాలంలో ఇంత బ్రైట్ సన్ అదంతా కూడా ఈ టైంకి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నాకు అనిపిస్తుంది అనమాట ఈ రోజంతా కూడా ఎండ కొంచెం బాగానే గట్టిగానే ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మా వారు మా పాప అయితే లేవలేదులేండి. ముందు నేను లెగిసిన తర్వాత నా పనులు అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక సగం అయిపోతాయి కదా. ఆ తర్వాత నెమ్మదిగా సిక్స్ థర్టీ క్వార్టర్ సెవెన్ ఆ టైంకి మా వారు అయితే లెగుస్తారు. ఇంకా దాని తర్వాత మా పాపనైతే లేపుతూ ఉంటాను అనమాట. సో డైలీ అయితే కంపల్సరీ ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా సరే బాల్కనీలో అలాగా పిచ్చుకల సౌండ్లు, అలాగే రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ అవన్నీ కూడా చూడడం అయితే అలవాటు. సో ఇంకా అలా చూసిన తర్వాత ఇంక బ్రష్ అదంతా కూడా చేసుకుని ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేసేస్తూ ఉంటాను. సో బయట వెదర్ అదంతా కూడా సూర్యుడు వస్తూ ఉన్నా సరే గాలి అదంతా కూడా చల్లగా అయితే వేస్తూ ఉన్నదండి. అండ్ ఈ రోజు ఏంటంటే మా పాప ముందు రోజు బీరకాయ ఫ్రై కర్రీ అనేది ప్రిపేర్ చేయమన్నది. సో అందు గురించి అని చెప్పి ఫ్రిడ్జ్లోంచి బీరకాయలు అవన్నీ కూడా తీసి పెట్టాను అనమాట. అండ్ ముందే ఏంటంటే రైస్ అదంతా కూడా ఇంకా వాష్ చేసేసి కుక్కర్ అయితే ఇంకా పెట్టేస్తాను. సో రైస్ అదంతా కూడా నేను కుక్ చేయడం విడిగా కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్లో నేను ఇలాగా గిన్నెలో రైస్ అదంతా కూడా వాష్ చేసి ఇలా గిన్నెతో అయితే కుక్ చేస్తూ ఉంటానన్నమాట. నాకు అదే ఈజీ అనిపిస్తూ ఉంటుంది. సో రైస్ వాష్ చేసేసి ఇంకా తగ్గ క్వాంటిటీ వాటర్ అదంతా కూడా వేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేయాలన్నమాట. యాక్చువల్లీ మండే వరకు మా పాపకి ఏంటంటే హాఫ్ డేస్ అయితే ఇచ్చారనమాట. తనకి మిడ్ టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరగడంతో ఏంటంటే మండే వరకు హాఫ్ డేస్ ఇచ్చారు. ఈరోజు ట్యూస్డే కదా, సో ట్యూస్డే నుంచి ఫ్రా ఇంకా మిగతా అన్ని రోజులు ఇంకా ఫుల్ డేస్ అనమాట. ఈ మధ్యన అంతా కూడా నేను లంచ్ అదంతా కూడా మార్నింగ్ చేయలేదు, వేడివేడిగా ఇంకా తను హాఫ్ డే కాబట్టి స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా వేడివేడిగా చేద్దామని చెప్పి కొంచెం తన స్కూల్ నుంచి వచ్చే టైంకే లంచ్ అదంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని. సో ఈరోజు ఫుల్ డే స్కూల్ కాబట్టి లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా నేను మార్నింగే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఇలాగా స్కూల్ ఫుల్ డే ఉండేటప్పుడు నేను నైట్ నైన్ కని పడుకోబెట్టేటప్పుడే అడుగుతూ ఉంటాను ఏం కావాలి రేపు లంచ్కి అంటే తను చెప్తుంది అనమాట. నేను వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇవి ఉన్నాయని చెప్పేటప్పటికల్లా అందులో ఏదో ఒకటి చేయమంటూ ఉంటుంది. తను చెప్పిందే నేను మార్నింగ్ లేచిన తర్వాత టక్ టకమని అయితే చేసేసుకుంటూ ఉంటానండి. సో ఇంకా బీరకాయ పెచ్చులు అవన్నీ కూడా పచ్చడి చేద్దామని చెప్పి పక్కన పెట్టాను. ఇవైతే బీరకాయకి నారల్లా ఉంటాయి కదండి అవన్నమాట. ఈ వేస్ట్ అదంతా కూడా పక్కన అయితే పడేస్తాను. సో బీరకాయలు అవన్నీ కూడా హాఫ్ కేజీ అనమాట. ఈ బీరకాయలు కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసి బీరకాయ ఫ్రై కర్రీ అనేది చేయమని అయితే చెప్పింది. సో ముందు రోజే మనం ఒక ప్లానింగ్ ప్రకారం ఏం చేయాలి తర్వాత రోజుకి అని అనుకున్నాం అనుకోండి, మనకి వర్క్ అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు ఈ రోజు ఏం వండుకోవాలి, ఈ రోజు ఏం చేయాలి అనుకున్నాం అనుకోండి, కొంచెం ఆ ఆలోచించడానికి టైం పట్టేస్తుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. తీరా మార్నింగ్ లేచిన తర్వాత మనకు నచ్చింది ఏదన్నా చేసేసామనుకోండి, తీరా పిల్లలకి ఆ బాక్స్ పెట్టి పంపించేస్తే వాళ్ళకి నచ్చలేని కర్రీ ఏమన్నా చేస్తే సరిగ్గా అయితే ఇంకా లంచ్ తినన్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఎవ్రీ డే నేను నైన్ కనైతే పడుకునేటప్పుడు అయితే ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేయమంటావు అని అడిగి ఇంకా పడుకుంటానన్నమాట. ఇంకా మార్నింగ్ లేసేటప్పటికి అది చేయమన్న రెసిపీ అనేది ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. సో ఇందాక చూపించిన బుట్టదంతా కూడా నేను మొన్న డీమార్ట్లో తీసుకున్నానండి. చాలా చాలా బాగుందనమాట. Seventy nine rupees. Heat items అయితే పెట్టకూడదు కానీ ఇలాంటి వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ అవన్నీ కూడా వాష్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కన్నాలు జాలీలా అయితే ఉన్నదనమాట. బియ్యం కూడా వాష్ చేసుకోవచ్చు అందులో. ఇంకా ఇక్కడైతే బీరకాయ ఫ్రై కర్రీ అనేది చేసేస్తున్నానండి. సో ఇక్కడ మూకుడులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసానండి. ఇంకా తొక్క అవన్నీ తీసేసి దాని తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను కదా ఆ బీరకాయ ముక్కలు అవన్నీ కూడా వేసేసానండి. ఇవన్నీ కూడా లేతగా ఉండేటప్పుడే మనం చేసేసుకుంటేనే బాగుంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి బీరకాయలు అవన్నీ కూడా కొంచెం లేట్ అయిందనుకోండి, లోపలంతా గుల్ల గుల్లగా అయిపోయి పాడైపోయినట్టు అయితే ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఉండేటప్పుడు చేసేసుకుంటేనే బాగుంటుంది. అండ్ బీరకాయలు వేసేసిన తర్వాత కొంచెం పసుపు అలాగే కొంచెమే సాల్ట్ అనేది వేసానండి. ఈ మధ్యన సాల్ట్ అదంతా కూడా వాడడం కూడా కొంచెం తగ్గించేసాను. ఎందుకో కొంచెం లిమిటెడ్గా తింటేనే బాగుంటుంది సాల్ట్ అదంతా కూడా అని చెప్పి. బట్ చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదండి, ఇప్పుడిప్పుడు నెమ్మదిగా అయితే అలవాటు చేసుకుంటున్నాం తక్కువ వాడడానికి.
నాయని లెగాలి లెగాలి దా సెవెన్ అయిపోతుంది, క్వార్టర్ లెస్ సెవెన్.
నీ సగం నింపా.
అని ఇదాలే. Good morning. Good morning Nainika. అబ్బాబే, పడుకుని లేచినా ఎంత ఫ్రెష్గా ఉంటావో.
ఫ్రెండ్స్కి హాయ్ హాయ్ చెప్పు నేను ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెప్పు. Good morning. అబ్బా, ఈరోజు ఆయిల్ రాసేసుకోవాలి. రాసేస్తాను రా ఇప్పుడే.
ఆయిల్ అదంతా కూడా రాసేసాను కదండి. కొంచెం బద్ధకం వదలడానికి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇంకా దాని తర్వాత బ్రష్ చేసి ఇంకా స్నానానికి అయితే ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా ఈలోగా అయితే బీరకాయ కర్రీ అదంతా కూడా అవుతూ ఉన్నదండి. ఇంకా వాటర్ అదంతా కూడా కంపల్సరీ మార్నింగ్ అయితే ఒక వన్ లీటర్ అయితే పరగడుపునే తాగుతూ ఉంటాను. అంటే బ్రష్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ముందు ఏ టైంలో నాకు వీలు దొరుకుతుందో ఆ టైంలో అయితే తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. అది కూడా హడావుడి లేకుండా ప్రశాంతంగా వాటర్ అయితే తాగుతూ ఉంటానండి. ఇంకా నేను చలికాలంలో అయితే గోరువెచ్చని వాటర్ అదంతా కూడా తాగుతాను, కానీ మిగతా టైంలో అయితే నార్మల్ వాటర్ తాగేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇందాక నేను మీకు సన్ అదంతా కూడా ఎంత బ్రైట్గా షైనీగా ఉన్నట్టు చూపించాను. అండ్ విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కే ఇక్కడ చూస్తున్నారు కదా క్లైమేట్ అదంతా కూడా, ఆ సన్ వచ్చే ప్లేస్ అదంతా కూడా వైట్ వైట్గా అయిపోయి కొంచెం క్లౌడ్స్ అవన్నీ కూడా బ్లాక్గా అయితే అయిపోయింది. వర్షం పడేటట్టు అయితే ఇంకా క్లైమేట్ అదంతా కూడా సడన్గా అయితే మారిపోయిందండి. సో అది చూపించినప్పుడు ఇది కూడా చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా, బీరకాయ ఫ్రై కర్రీ అనేది ఆల్మోస్ట్ అనేది రెడీ అయిపోయింది. చాలా త్వరగా అయిపోతుందిలేండి. సో బీరకాయలోంచి వాటర్ అదంతా కూడా మూత పెట్టడం మూలన త్వరగా అయితే మనకు బయటకు వచ్చేసింది. సో చక్కగా ఇంకొక రెండు నిమిషాలు ఉంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ అయితే ఇంకా పాలు అవన్నీ కూడా తీసానండి. ఇంకా పాల మీద మేగడదంతా కూడా తీద్దామని చెప్పి డీప్ ఫ్రిడ్జ్లోంచి మేగడ బాక్స్ కూడా తీసుకున్నాను. సో ఇదైతే హాఫ్ లీటర్ పాలండి. ముందు రోజు అయితే పెరుగదంతా కూడా ఇంకా తోడుపెట్టేసాను. సో పెరుగదంతా కూడా ఉన్నది అని చెప్పేసి కాఫీకే ఇంకా పాలు అవన్నీ కూడా హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాం. ఎక్కువ పాలు ఉన్నాయనుకోండి పెరుగు అయితే తోడుపెట్టేస్తూ ఉంటాను. ఓన్లీ కాఫీ వాటికి అయితే ఒక హాఫ్ లీటర్ పాలు అదంతా కూడా లేకపోతే తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. సో చూసారు కదా హాఫ్ లీటర్ పాలకి ఎంత మిగడదంతా కూడా వచ్చిందో. చక్కగా ఇలా స్టోర్ చేసుకుని ఇంకా ఎక్కువ క్వాంటిటీ అయిన తర్వాత నేను వెన్నదంతా కూడా ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. సో ఇంకా మా పాపకి అయితే ఇంకా లంచ్ అదంతా కూడా పెట్టడానికని చెప్పి రైస్ అలాగే కర్రీ అదంతా కూడా చల్లారడానికి ఒక బౌల్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా మా పాప బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంకా తింటూ ఉన్నది. ఇంకా నాకు మా వారికి ఇంకా కాఫీ అదంతా కూడా కలుపుకుంటున్నాము. సో నేను రెగ్యులర్గా వాడేదైతే కాంటినెంటల్ ఎక్స్ట్రా పౌడర్ అనేది వాడుతూ ఉంటానండి. చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్ అదంతా కూడా. మాకు ఇది అలవాటు అయిన తర్వాత ఇంకా వేరే దాంట్లోకి అయితే అస్సలు వెళ్ళటం లేదు. సో ఇక్కడైతే పాలవన్నీ కూడా కాసేసిన తర్వాత అందులో కాఫీ పౌడర్ అలాగే ఇంకా పంచదార కూడా వేసేసాను. ఎక్కువ కాఫీ అనేది ఏమీ తాగట్లేదండి. ఇంకా నాకు మా వారికి కలిపి ఇలా ఒక గ్లాస్ నిండుగా అయితే ఇద్దరికి కలిపేసుకుని అయితే మిక్స్ చేసేసుకుంటున్నాము. సో ఇందులో ఒక బుల్లి కప్ అయితే ఇంకా నేనైతే తాగుతున్నాను అనమాట. సో ఇంకా నెమ్మది నెమ్మదిగా అయితే ఇంకా మానడం అయితే ఇంకా స్టార్ట్ చేయాలండి. బట్ మార్నింగ్ లెగుస్తున్నాను కదా, కొంచెం కడుపు అంతా కూడా కొంచెం ఆకలి ఆకలిగా అయితే ఉంటుంది. కొంచెం కాఫీ తాగామనుకోండి ఏదో కొంచెం ఫిల్లింగ్గా అయితే ఉన్నట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా కాఫీ తాగేసిన తర్వాత మిగతా పనులు అవన్నీ కూడా చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఒక్కొక్కసారి మా పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను మా వారు అయితే కలిపి తింటూ ఉంటాం. ఒక్కొక్కసారి అయితే ఇంకా టైం ఉంటే మా పాపని స్కూల్కి ఇంకా పంపక ముందే ఇంకా ముగ్గురం కలిపి అయితే చేసేస్తూ ఉంటాం అనమాట. సో ఈ రోజు అయితే స్కూల్కి పంపిన తర్వాత తిందామని చెప్పి అనుకుంటున్నాము. పాపకి స్కూల్ అదంతా కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి ఏంటంటే త్వరగా లెగిసిపోవడం, అలాగే నైట్ టైం పడుకోవడం కూడా త్వరగా పడుకుంటున్నామండి. నైట్ డిన్నర్ కూడా సిక్స్ థర్టీ క్వార్టర్ సెవెన్ కల్లా కంప్లీట్ అయిపోయేటట్టు అయితే చూసుకుంటున్నాం అనమాట. ఇంకా నైట్ ఎయిట్ థర్టీ నైన్ ఆ టైం కల్లా ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా అరిగిపోయేటట్టు అయితే చూసుకుంటూ ఉన్నాము. సో అందు గురించి అని చెప్పి మార్నింగ్ లెగ్సేటప్పటికల్లా కొంచెం ఆకలి ఆకలిగా అయితే ఉంటుంది. ఇంకా స్నాక్స్ బాక్స్కి వచ్చేటప్పటికల్లా ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అలాగే ఇంకా కేక్, చాక్లెట్ కేక్ ఒకటి అయితే పెట్టేశాను. అండ్ లంచ్ బాక్స్కి బీరకాయ ఫ్రై కర్రీ అనేది ప్రిపేర్ చేశాను కదండి, అదైతే పెట్టేశాను. సో ఒక వన్ వీక్ అయ్యింది కదా ఇలాగ లంచ్ బాక్స్ స్నాక్స్ బాక్స్ అవన్నీ కూడా పెట్టి. ఇంకా మామూలుగా అయితే నిన్నటి వరకు ఏంటంటే తనకి ఓన్లీ స్నాక్స్ బాక్సే కాబట్టి స్కూల్ బ్యాగ్లో అయితే పెట్టి ఆ ఒక్క బాక్స్ పంపించేసాను. బట్ ఈరోజు లంచ్ బాక్స్ కూడా ఉన్నది కాబట్టి ఈ బ్యాగ్లో అయితే తన బాస్కెట్లో అయితే సర్దేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ బాస్కెట్ కూడా తీసుకుని చాలా రోజులు అయిపోయిందండి, నియర్లీ టూ ఇయర్స్ అయితే అయిపోయింది. నైనిక పీపీ టూలో ఉండేటప్పుడు అయితే తీసుకున్నాను అనమాట ఈ బ్యాగ్ అదంతా కూడా. బాగున్నదండి, ఏదైనా సరే నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే నేను కూడా వాష్ చేసి మంచిగా అయితే ఉంచుతూ ఉంటానులేండి. సో చూసారు కదా పీపీ టూ అని చెప్పి రాసి అయితే ఉన్నది.
Bye Naini, all the best, bye. Okay okay. L.
Bye bye bye. Okay.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అయితే అవుతుంది. నైన్ కనైతే స్కూల్కి అయితే పంపించేశాను. రోజు వెళ్ళడం కంటే ముందుగా ఒక టెన్ మినిట్స్ ముందుగానే ఈ రోజు అయితే వెళ్ళిపోయిందండి. ఎందుకంటే మార్నింగ్ వెదర్ అదంతా కూడా చూపించాను కదా, ఇంకా అప్పుడే సూర్యుడు అదంతా కూడా ఉదయిస్తున్నట్టు అయితే మీకు కనిపించింది కదా. దాని తర్వాత వెదర్ అదంతా కూడా సడన్గా అయితే చేంజ్ అయిపోయింది. ఇంకొంతసేపట్లో వర్షం కూడా పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఒక టెన్ మినిట్స్ ముందుగానే తీసుకుని వెళ్ళిపోయారు. సో నిన్నటి వరకు అంటే మండే వరకు ఏంటంటే తనకి హాఫ్ డేస్ అవన్నీ కూడా ఉన్నాయండి. మొన్న థర్డ్ నుంచి తనకి మిడ్ టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అవ్వడం మూలాన హాఫ్ డేస్ అవన్నీ కూడా పెట్టారు. ఇంకా ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఈ ఫ్రైడే వరకు ఉన్నాయి. బట్ ఈ రోజు ట్యూస్డే నుంచి ఏంటంటే తనకి ఫుల్ డే సెక్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అందు గురించి అని చెప్పి మొత్తం నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అవన్నీ కూడా పెట్టి పంపించేశాను. అలాగే ఇంకా లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి అయితే పంపించాను అనమాట. సో మొత్తానికి అయితే ఈరోజు మార్నింగ్ నుంచి నైన్కి స్కూల్కి వెళ్ళేంత వరకు నా యొక్క రొటీన్ అదంతా కూడా ఏ విధంగా ఉన్నదో ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేస్తేనే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.